Hello all, how are you? Welcome to my Five Elements channel. ఈరోజు నేను మీకు కొన్ని శారీస్ చూద్దాం అనుకుంటున్నాను. ఆ స్పెషల్ ఏంటంటే నా పెళ్లి శారీ. మా మ్యారేజ్ అయ్యి ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది. So ninety six February twenty eighth. So మా వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది. సో జస్ట్ ఏదో చూస్తూ ఉంటే నాకు నా పెళ్లి శారీ కనిపించింది. సో అలా ట్వంటీ నైన్ ఇయర్స్ ఓల్డ్ శారీని చూపిద్దామని చెప్పి మీకు ఒక వీడియో చేస్తున్నాను సరదాగా. నచ్చితే ఒకసారి లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మా నా వెడ్డింగ్ శారీ చూపిస్తాను మీకు. ఇదండి, చూసారా ఈ sari twenty nine years old. ఎవరైనా నమ్ముతారా? కొత్త శారీ ఈరోజు షోరూమ్ నుంచి తెచ్చినట్లే ఉంటుంది. ఎంత క్లారిటీ చూసారా, ఎంత మంచి క్వాలిటీనో. ఈ జరీ కానీ శారీ మొత్తం మీకు చూపిస్తాను ఒకసారి. ఇదండి శారీ. ఈ శారీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పర్పుల్ విత్ రాణి కలరు. యూజువల్గా రాణి ఇది నైంటీ సిక్స్లో ఇప్పుడు ఎలా పర్పుల్ లైలాక్ కలర్ ఫ్యాషన్ ఉందో, నా మ్యారేజ్ టైంలో కూడా పర్పుల్ మంచి ఫ్యాషన్లో ఉండింది. Like lavender colour, light lavender. So usual people ఏంటంటే పెళ్లి శారీస్ అంటే అప్పట్లో ఆ టైంలో ఎవరు పర్పుల్ శారీస్ ఇలాంటివి తీసుకునేవాళ్ళు కాదు. ట్రెడిషనల్ కలర్స్ ఎల్లో కానీ గ్రీను, బ్లూ కలర్స్ ఇలాంటివి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు నేను శారీ తీసుకోవడానికి అమ్మ వాళ్ళతోటి షాపింగ్కి వెళ్ళినప్పుడు షాప్లో మాకు ఈ కలర్ శారీ కనిపించింది. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. సో పక్కన ఉన్న వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఈ ఈ శారీ ఈ కలర్ ఎందుకు, వేరే ట్రెడిషనల్ కలర్స్ తీసుకోమని చెప్పారు. షాప్ అతను కూడా అదే చెప్పాడు. కాదండి అంకుల్, నాకు ఈ శారీ బాగా నచ్చింది, నేను ఈ శారీ తీసుకుంటానని చెప్పాను. సో ఇలా ఈ కలర్ శారీ తెచ్చుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శారీ యొక్క బ్యూటీ చూడండి, ఇంతవరకు అసలు కలర్ చేంజ్ అవ్వలేదు. దీని యొక్క పళ్ళు చూపిస్తాను చూడండి. చూడండి పళ్ళు కొత్త శారీ లాగే ఉంటుందండి. దీన్ని నేను అసలు ఎప్పుడు వాష్ చేయలేదు, ఈవెన్ డ్రై వాష్కి కూడా ఇవ్వలేదు. ఈ ట్వంటీ నైన్ ఇయర్స్ ఓల్డ్లో నేను ఈ శారీని మ్యాక్సిమం ఒక త్రీ టైమ్స్ వా కట్టు కట్టుకొని ఉంటాను. వెడ్డింగ్ టైంలో ఒకటి ఒక పూజకి, ఒక వెడ్డింగ్కి కట్టుకున్నాను, అంతే అండి. ఈ శారీ యొక్క కొత్తదనం అసలు పోనీలేదు. అలా షాప్ షోరూమ్ నుంచి తెచ్చిన శారీ ఎలా ఉందో అలాగే ఉంది. చూడండి ఈ పళ్ళు చూసారా, ఈ పళ్ళులో ఇలా బ్యూటిఫుల్గా పికాక్స్, అసలు ఎంత బ్యూటీ ఉందని చూడండి శారీ పళ్ళులో. ఇలా బార్డర్, ఇంత పెద్ద బార్డర్ వచ్చింది.
చూడండి. సో ఇది చూపిస్తాను ఇట్లా తిప్పి. ఇది ఏంటి? సో ఈ శారీ యొక్క నాకు చాలా ఇష్టము ఈ శారీ. దీనికి బ్లౌజ్ వచ్చి ఇదే కలరు కాంట్రాస్ట్లో వచ్చింది, రాణి కలరు. అప్పట్లో పట్టు శారీస్ అన్నింటికి మోస్ట్లీ కాంట్రాస్ట్ రాణి కలర్ మాత్రమే వస్తాయి శారీస్కి. సో I think ఇప్పుడు కూడా అలాగే ట్రెండ్ నడుస్తుంది. ఇట్లా కొంచెం షిమ్మర్ మెటీరియల్లో వచ్చింది. ఇది మంచి కాంజీవరం శారీ. ఈ శారీ అప్పుడు twenty nine twenty nine ninety సిక్స్లో కొన్నప్పుడు ఈ శారీ ప్రైజు సిక్స్ థౌజండ్. ఇప్పుడైతే ఈ శారీ సిక్స్ థౌజండ్కి <laughs> ఛాన్సే లేదు. ఇంత మంచి బార్డర్, ఇంత పెద్ద బార్డర్ వచ్చిన శారీ. సో ఇంత మంచి చూడండి అసలు జరీ చూసారా ఎంత బాగుందో అసలు, ఇంకా అసలు ప్యూర్ జరీ. ఇదండి నా పెళ్లి శారీ. ఈ ట్వంటీ ఎయిత్కి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి twenty nine twenty nine years old అయింది. ఎగ్జాక్ట్గా ఇదే రోజు నేను ఈ శారీని బై చేశాను ట్వంటీ నైన్ ఇయర్స్ బ్యాక్. ఇంకో శారీ చూపిస్తున్నానండి. ఇది నా వ్రతం శారీ. అంటే మనం పీటల మీద కూర్చొని సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు అమ్మ వాళ్ళు పెట్టిన శారీ ఈ శారీ. ఇది ఇది వచ్చేసి మీకు నైంటీ సిక్స్లో ఒక మూవీ వచ్చింది, ఆమని జగపతి బాబు సమ్ ఎవరో హీరో మూవీ తోటి, శుభలగ్నము శుభ సంకల్పం ఏదో ఒక మూవీ వచ్చింది. అందులో ఆమని ఇలాంటి శారీ ఒకటి కడుతుంది పెళ్ళికి. సేమ్ ఇదే శారీ, లైక్ ఇట్లా రెడ్ వచ్చేది, మెరూన్ వచ్చేది, ఇట్లా వచ్చేది కలరు సేమ్ శారీ. అప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండ్ నడిచాయి. ఆ టైంలో పెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఇలాంటిది కొనుక్కునేవాళ్ళు. ఇది దీనిని ఇదండి, దీనికి బార్డర్ వచ్చి ఇదిగోండి శారీ ఇంత ఇలా ఉంటుంది. ఇది కొంచెం పాడైంది. బార్డర్ వచ్చి ఇదిగోండి చూసారా, ఇట్లా గ్రీన్ కలర్లో ఇట్లా వచ్చింది. దీనికి ఇలా హమ్ పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. నేను కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను ఎలిఫెంట్స్ని. యాక్చువల్గా అప్పుడు కూడా ఎలిఫెంట్స్ ఉన్నాయా అని. ఇప్పుడైతే ప్రతి శారీ మీద ఎలిఫెంట్ డిజైన్స్, పీకాక్స్ బాగున్నాయి. సో థర్టీ ఇయర్స్ అగో కూడా ఈ డిజైన్స్ ఉన్నాయి. సో ఇదండి ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ సేమ్ ఇలా కాంట్రాస్టే వచ్చింది. ఆ బ్లౌజులన్నీ ఇప్పుడు నాకు ఫిట్గా ఎక్కడ పెట్టానో తెలియదు, మీకు బ్లౌజులు చూపించట్లేదు, ఓన్లీ శారీ మాత్రం చూపిస్తున్నానండి. ఇదండి డిజైను.
ఇలా వచ్చింది చూడండి, హంసలు ఇలా వచ్చే శారీ అంతా. సో ఈ శారీ అయితే నేను వాష్ చేశానండి. యాక్చువల్గా దీన్ని డ్రై వాష్కి ఇవ్వాలి, నాకు తెలియక వాష్ చేశాను. అందువల్ల శారీ యొక్క స్టిఫ్నెస్ తగ్గింది శారీకి. సో యాక్చువల్గా శారీస్, పట్టు శారీస్ని మనం డ్రై వాష్కి ఇస్తే బాగుంటాయి. I made a mistake ఇది. ఇంకొక శారీ చూపిస్తున్నానండి. ఇది పెళ్ళిలో శారీ కాదు కానీ పెళ్ళి తర్వాత శారీ ఇది. ఇది బనారస్ టైపు శారీ అయ్యి, దీని ఎగ్జాక్ట్ నేమ్ నాకు గుర్తు రావట్లేదు. ఇది కూడా అంతేనండి. ఇది కూడా చాలా ప్రెటీ కలర్ యాక్చువల్గా. ఇది చూడండి, మీకు డిజైన్ సెల్ఫ్ డిజైన్ తోటి సెల్ఫ్ కలర్లో వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో కానీ మంచి గ్రీన్ అండి ఇది చూడండి. సో వెరీ ప్రెటీ కలర్ యాక్చువల్గా దీనికి చాలా బాగుంటుంది ఇది. దీనికి బ్లౌజ్ శారీ పళ్ళు కలర్ వచ్చి ఇలా వస్తుంది, గ్రీన్ కలరు. ఈ యాక్చువల్గా కలరు వీడియోలో సరిగ్గా రావట్లేదు కానీ ఇది చాలా మంచి గ్రీను. ఇక్కడ మనకి చిగురాకు పచ్చ అంటారు చూడండి, ఆ కలర్ వస్తుంది. సో ఇది దీన్ని కూడా నేను వాష్ చేసేసాను, డ్రై వాష్కి ఇవ్వాలి, తెలియక నేను ఏదో స్పిల్ అయితే వాష్ చేసాను. ఇది ఈ శారీ అండి. ఇది ఒకసారి ఇదండి. ఈ శారీకి పళ్ళు ఇలా వచ్చింది, కనిపిస్తుందా అండి మీకు శారీ పళ్ళు? ఇది డిజైన్ ఎంత బాగుందో అసలు, అంత సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది లైట్గా మనకి. ఈ శారీ నైట్ టైం మాత్రం చాలా బాగుంటుంది కట్టుకుంటే, దీని బ్యూటీ నైట్ టైం ఉంటుంది. ఇవన్నీ twenty eight years twenty nine years saris అండి. మనం ఇట్లా పెట్టుకున్నాను. కొన్ని శారీస్ నేను అందరికీ కొన్ని శారీస్ ఇచ్చేసాను, కొన్ని ఉంచుకున్నాను. వాటిలో కొన్ని జ్ఞాపకాలు ఇవి. ఈ శారీ చూసారా? ఇదైతే నమ్ముతారా? ఇది పార్టీ వేర్ శారీ అండి. Twenty eight years old sari ఇది. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చాయి ఈ శారీస్, ఆర్గాంజా శారీస్. చూడండి పీచ్ కలర్లో ఎంత ప్రెటీ శారీనో ఇది. సేమ్ మళ్ళీ ఓల్డ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చేసాయి. చూడండి ఎంత ప్రెటీ శారీ అసలు ఇదైతే. మీకు కలర్ కూడా సరిగా కనిపించడం లేదు, ఎంత light peach colour, beautiful peach, మంచి వర్క్ తోటి, బీడ్ వర్క్ తోటి చూడండి. బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వచ్చి ఉంటుంది మొత్తం, మంచి పీచ్ బీడ్ వర్క్, బీడ్స్ కూడా పీచ్ కలర్లో ఉంటాయి చూడండి. ఇది కూడా అంతే twenty eight years old sari, party wear. So చాలా ప్రెట్టి ఉంటుంది. అప్పుడైతే కట్టుకోగలను కానీ ఇప్పుడైతే నాకైతే ట్రాన్స్పరెంట్, నేనైతే కట్టను, జస్ట్ చూపిస్తున్నాను మీకు. ఓల్డ్ శారీస్ ఎలా ఉన్నాయని చూపిస్తున్నాను అంతే. చూసారా వర్క్ చూడండి, ఇదండి old sarees, twenty eight twenty nine years old sarees. ఇది వర్క్ చూడండి, ఈ శారీకి చక్కగా ఇట్లా వచ్చేసింది. ఇదండి నా పెళ్లి చీర అయితే. ఇది అసలు దీన్ని బ్యూటీ ఇది ఎంత బాగుంది అసలు. నేను ఇది అసలు మనం జాగ్రత్తగా పెట్టుకుంటే మన పట్టు చీరలు నెక్స్ట్ జనరేషన్కి ఎలా అందించవచ్చో నాకు ఈ శారీ యొక్క ఎగ్జాంపుల్. అసలు ఎట్లా ఉందో చూడండి, షైన్ కానీ ఇది ఏమి తగ్గలేదు. కొత్త శారీనే మనం జాగ్రత్తగా పెట్టుకుంటే అసలు ఒక జరీ చూడండి, ఇంకా గోల్డ్ కలర్ అలా మెరుస్తూ ఉంది. అండ్ ఇప్పుడు శారీస్కి ట్యాసిల్స్ అంటారు కదా, అవన్నీ మనం చేయించుకున్నాం. అప్పుడైతే శారీస్కి ఇలా వచ్చేసేవి, వాళ్ళే వేసేసేవాళ్ళు, శారీకి ఉండేవి. సో చూడండి ఎంత ప్రెటీ ఉన్నాయో. ఇదండి నా చీర. ఇదండి చీరలు. జస్ట్ ఏదో నా జ్ఞాపకాన్ని ఒకటి మీతో షేర్ చేస్తున్నాను. చూడండి పళ్ళు పాటు ట్వంటీ నైన్ ఇయర్స్ అండి ఇది శారీ. సో మీకు కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. See you in next video.